సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు చెప్పిన విధంగా చేస్తే ఒక గంటలోగా కోరింది జరుగుతుంది అని చెప్తున్నారు. అది ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు ఇది పూర్తిగా విన్నామంటే తర్వాత ఒక గంటలోగా నువ్వు అనుకున్నది, నేను చెప్పేది తప్పకుండా జరుగుతుంది తల్లి. ఇది ఆఖరి వరకు విని ఈ సాయి చెప్పినట్లు చేయమ్మా. ఒక తండ్రిగా నీ దగ్గరకు నేను చెప్పేది ఎప్పుడూ కూడా నా సాయి నామాన్ని జపిస్తూ ఉండు. ఏం తోచని స్థితిలో అయినా, నీకు బాధగా ఉన్న సమయంలో అయినా సరే, తర్వాత ఏ పని చేయాలో తెలియని పరిస్థితుల్లో అయినా సరే సాయినామాన్ని జపించు బిడ్డ. ఈ సాయినామం చెబుతూ ఉండగానే నీ సమస్యలన్నీ తీరిపోవడం నీకే తెలుస్తుంది బిడ్డ. సాయినామంలో ఏముంది అని అడుగుతున్నావు కదా తల్లి, సాయినామాన్ని చెప్తే అసలు ఏం జరుగుతుంది అనే కదా తల్లి నీ అనుమానం. ఇదిగో ఇప్పుడు పూర్తిగా వివరంగా చెబుతాను విను తల్లి. ఒక్క గంట నా నామాన్ని జపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఆ ఒక్క గంట నువ్వు మౌనవ్రతం చేసినంత పుణ్యమమ్మా. ఒక్క గంట నాకు బంధువు అవుతావు తల్లి. ఒక్క గంట హరిశ్చంద్రుడు నిజం చెప్పినంత ఫలితం దక్కుతుంది. ఒక్క గంట నువ్వు నాకు పూజ చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట అన్ని పాపాల్ని పోగొట్టుకుని ప్రయత్నించే ప్రాయశ్చితం చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట నన్ను మొక్కి నన్ను ప్రార్థన చేసినంత ఫలితం కలుగుతుంది. ఆ ఒక్క గంట వేద మంత్రాలు చదివినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట పెద్దలు చెప్పిన మాటలు వినినంత ఫలితం. ఆ ఒక్క గంట నా భక్తునిగా నువ్వుంటావు బిడ్డ. ఆ ఒక్క గంట నా ఆశీర్వాదం మొత్తం నువ్వు పొందుతావు తల్లి. ఆ ఒక్క గంట నా పాద శరణాగతి పొందినంత ఫలితం బిడ్డ. ఆ ఒక్క గంట ధ్యానం చేసినంత ఫలితం. ఆ ఒక్క గంట బాధ్యత గల వానిగా మారుతావు బిడ్డ. ఆ ఒక్క గంట అనుకూలమైన పాజిటివ్ ఆలోచనలన్నీ నీకు వస్తాయి తల్లి. ఆ ఒక్క గంట నీ అబద్ధపు జీవితం నుంచి విడుదలవుతున్నావు తల్లి. ఆ ఒక్క గంట నా చేయి పట్టుకునే ఉంటావు బిడ్డ. ఆ ఒక్క గంట భద్రంగా జాగ్రత్తగా ఉంటావు. ఆ ఒక్క గంట నీకే తెలియకుండా నిన్ను నేను చూస్తూ సంతోషిస్తూ ఉంటానమ్మా. ఆ ఒక్క గంట నువ్వు చేసిన తప్పులను నేను క్షమించేస్తాను. ఆ ఒక్క గంట యాగాలు చేసినంత ఫలితం బిడ్డ. ఆ ఒక్క గంట నీకు నేను రుణపడేలా చేస్తుంది బిడ్డ.
ఆ ఒక్క గంట గంగా, యమున, సింధు లాంటి పవిత్ర నదిలో స్నానం చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట నా షిరిడీ మట్టిని తాకినంత ఫలితం పొందుతావమ్మా. ఆ ఒక్క గంట కోటి పుణ్యాల్ని సంపాదించుకుంటావు. అన్ని విజయాలకు అతీతంగా నేను వేరు కాదమ్మా, నా నామము వేరు కాదు తల్లి. ఇప్పుడు నా నామజప మహిమను తెలుసుకున్నావు కదా. ఇన్ని చేసిన నేను నీ సమస్యలను తీర్చనా చెప్పు. అన్ని విజయాలకు మంత్రంగా, తంత్రంగా, పూజగా, యాగంగా నా నామాన్ని జపించు బిడ్డా. ఎంతో భాగ్యం చేసుకుంటే తప్పితే బాబా నానా అని చెప్పుకోలేవమ్మా. నువ్వు నా బిడ్డవు కాబట్టి ఆ భాగ్యాన్ని నువ్వు చేస్తున్నావు. నా బిడ్డగా ఈ సాయి బిడ్డగా జన్మించావు. నా నామం జపిస్తూ ఉండు తల్లి. నా నామం అన్ని తలుపులకు తాళంలాగా ఉంటుంది. నా నామ జపం చేస్తే ప్రతి స్థలంలోనూ కృపా కటాక్షం తప్పక వస్తాయి. కాబట్టి ఇప్పటి నుంచి నమ్మకంతో సాయినామాన్ని జపిస్తూ ఉండు బిడ్డ. నీకైనా మంచిది అంతా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ బాబా ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.